హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇంట్లో రాత్రిపూట గజ్జల చప్పుళ్ళు వినిపించినా, కుక్క ఏడుపు వినిపించినా మీకు జరిగేది ఇదే. మీరు ఈ విషయాలను ఖచ్చితంగా తెలుసుకోవాలి. చాలా మందికి అర్ధరాత్రి సమయంలో గజ్జల చప్పుళ్ళు వినిపిస్తుంటాయి. అలా గజ్జల చప్పుళ్ళు వినిపిస్తే చాలా మంది భయపడిపోతుంటారు. ఏదో దయ్యమో భూతమో వచ్చిందని భయపడుతుంటారు. పెద్దవాళ్ళు కూడా రాత్రిపూట గజ్జల చప్పుడు వినిపిస్తే దుష్టశక్తి వచ్చిందని భావిస్తారు. అలాగే రాత్రిపూట ఇంటి దగ్గర కానీ వీధుల్లో కానీ కుక్క ఏడుపు వినిపించినా కూడా అది అపశకునం అని, ఆ వీధుల్లో ఎవరో ఒకరు చనిపోతారని చెప్తుంటారు. మరి వీటిల్లో నిజమెంత? రాత్రిపూట గజ్జల చప్పుడు వినిపిస్తే ఏం జరుగుతుంది? కుక్కల ఏడుపులు వినిపిస్తే ఏం జరుగుతుంది అనే విషయాలను ఈ రోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మేము చెప్పేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వస్తే చాలా మందికి రాత్రిపూట అంటే పడుకునే సమయంలో కానీ లేదా బ్రహ్మ ముహూర్త సమయంలో కానీ ఇంటి దగ్గర లేదా ఇంటి లోపల ఎవరో తిరుగుతున్నట్లు పట్టీల శబ్దము లేదా గజ్జల శబ్దము వస్తూ ఉంటుంది. కొంతమంది ఇళ్ల దగ్గర ప్రతిరోజు వస్తుంది. ఇంకొంతమంది ఇళ్ల దగ్గర అప్పుడప్పుడు ఈ శబ్దం వినిపిస్తుంటుంది. చాలా వరకు అందరూ ఇలా గజ్జల శబ్దం వస్తే భయపడిపోతుంటారు. ఏదో దుష్టశక్తి మా ఇంట్లో తిరుగుతుందని భయపడుతూ ఉంటారు. కానీ ఎవరికీ తెలియని విషయం ఏమిటి అంటే అలా గజ్జల చప్పుడు వస్తే అమ్మవారు మీ ఇంటి దగ్గర తిరుగుతున్నారని, మీ ఇంటికి కాపలా కాస్తున్నారని అర్థం. దుష్టశక్తులు తిరుగుతున్నప్పుడు కూడా కొన్నిసార్లు గజ్జల శబ్దం వస్తుంది. ఎప్పుడైనా సరే చీకటి పడిన తర్వాత మీ ఇంట్లో లేదా మీ ఇంటి దగ్గర గజ్జల చప్పుడు వినిపించినా మంచి సువాసనలు వస్తే అమ్మవారు తిరుగుతున్నారని సంకేతం. కంటికి ఎవరూ కనిపించకపోయినా గజ్జల చప్పుడు వినిపిస్తే అది ఖచ్చితంగా అమ్మవారి సంచారానికి సంకేతం. అమ్మవారు తిరుగుతున్నప్పుడు చక్కటి సువాసన వస్తుంది అంటే ధూపం స్మెల్, పువ్వుల స్మెల్ వస్తుంది. అలా వస్తే అమ్మవారు మీ ఇంట్లో ఉన్నారని, మీ ఇంటికి కాపాడుతున్నారని ఎవరైతే అమ్మవారిని పూజిస్తారో, ఎవరైతే అమ్మవారిని భక్తిగా ఆరాధిస్తారో వారి ఇళ్లలో మాత్రమే ఇలా జరుగుతుంటుంది. అంటే కొంతమంది ఈ భక్తులు అమ్మవార్లను ఎంతో ప్రేమగా భక్తితో పూజిస్తుంటారు. రాజమ్మ, ఎల్లమ్మ, దుర్గమ్మ ఇలా అమ్మవార్లను తన కులదేవతలుగా చేసుకుని పూజిస్తుంటారు. అలాంటి వారి ఇంటిని ఆ అమ్మవారే కాపాడుతూ ఉంటారు. గజ్జల చప్పుడు వచ్చినప్పుడు సువాసన వస్తే అది అమ్మవారికి సంకేతం.
అలా కాకుండా గజ్జల చప్పుడు వచ్చినప్పుడు బ్యాడ్ స్మెల్ వస్తే అది దుష్ట శక్తులు సంచరిస్తున్నాయని తెలిపే సంకేతం. అలాంటి సంకేతం వచ్చినప్పుడు చాలా మంది భయపడుతుంటారు, కానీ భయపడాల్సిన అవసరమే లేదు. అలా గజ్జల చప్పుడు వచ్చిన బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటే ప్రతిరోజు ఇంట్లో ధూపం వేయండి. సాంబ్రాణి పుల్లను అయినా సరే వెలిగించండి. అప్పుడు గజ్జల చప్పుడు రావడం ఆగిపోతుంది. గజ్జల చప్పుడు మంచి సువాసనతో కలిసి వస్తే అమ్మవారు మీ ఇంట్లో ఉందని, మీ ఇంటిని కాపాడుతుందని అర్థం. అదే బ్యాడ్ స్మెల్ వస్తే మాత్రం దుష్ట శక్తులు తిరుగుతున్నాయని అర్థం. ఇంటి దగ్గర రాత్రి సమయంలో కుక్క ఏడుపులు వినిపిస్తే ఏం జరుగుతుంది అనే విషయానికి వస్తే కుక్కలు కాలభైరవుడి స్వరూపాలు. రాత్రిపూట కుక్క ఇంటి ముందుకు వచ్చి ఏడిస్తే ఆ ఇంట్లో వారికి లేదా ఆ వీధిలో ఎవరికైనా సరే విపరీతమైన అనారోగ్యం వస్తుందని సంకేతం. ప్రాణహాని కలుగుతుందని కూడా అర్థం. కుక్క అలా ఇంటి ముందు ఏడ్చినప్పుడు భయపడకుండా శ్రీరామ రక్షా స్తోత్రాన్ని పఠించడం వలన అనారోగ్య సమస్యలు, మృత్యు దోషాలు దరిచేరవని మన శాస్త్రం తెలియజేస్తుంది. కుక్కలకు భవిష్యత్తును గ్రహించే శక్తి ఉంటుందని హిందూ శాస్త్రం మరియు సైన్స్ కూడా చెప్తుంది. కుక్కలకు I power చాలా ఎక్కువ. ప్రకృతి వైపరీత్యాలను అంచనా వేయటంలో మనుషుల కంటే జంతువులు, పక్షులే ముందుంటాయి. కుక్కకు ఏదైనా ఆహారం పెట్టినప్పుడు ఆహారం తిన్న కుక్క కాలితో కుడివైపు భాగాన్ని గోక్కుంటే త్వరలోనే మీకు శుభం జరుగుతుందని అర్థం. అలాగే ఎడమవైపు భాగాన్ని గోక్కుంటే త్వరలోనే అశుభం సంభవిస్తుందని అర్థం. కొత్త వ్యక్తులు ప్రాణ స్నేహితులుగా మారే అవకాశం ఉంది. అలాగే కుక్క కలలో కనిపించినా, అరిచినా, అరిచినట్టు కల వచ్చినా లేదా మొరుగుతున్నట్లుగా వచ్చినా కూడా అతి త్వరలోనే మీకు ఉన్న మిత్రులు శత్రువులుగా మారుతారని సంకేతం. అలాగే ఆహారం నోట్లో పెట్టుకుని ఉన్న కుక్క మీకు ఎదురు వస్తే అనుకున్న పనిలో విజయం సాధిస్తారని అర్థం. కానీ కుక్క నోట్లో మాంసం ముక్క పెట్టుకుని ఎదురు వస్తే ప్రాణహాని ఉంటుందని శాస్త్రం చెబుతుంది. ఇక మనం పని మీద బయటకు వెళ్ళేటప్పుడు నీటిలో తడిసిన కుక్క మన ముందుకు వచ్చి విదిలించుకుంటే వెళ్ళిన చోట చోర భయం ఉంటుందని సంకేతం. కుక్క వేరే ఒకరి చెప్పులను మన ఇంటి ముందు పడేసిన, మన చెప్పులను వేరే ఒకరి ఇంటి ముందు పడేసిన మన ఇంట్లో దొంగలు పడుతుంటారని సంకేతం. అలాగే చక్కగా ముగ్గులు పెట్టి ఉన్న వాకిలి ముందు కుక్క నిలబడి పదే పదే అరుస్తూ ఉంటే ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి ఆగమనం జరగబోతుంది. వారు జీవితంలో మంచి స్థాయికి చేరుకునేటటువంటి రోజులు రాబోతున్నాయి అని సంకేతం. ఒకవేళ మీ ఇంటి ముందు కుక్క పదే పదే అరుస్తూ ఉంటే దానికి కడుపు నిండా ఆహారం పెట్టి పంపించి వేయండి. అప్పుడు అది మీ ఇంటి ముందుకు రాదు, ఎప్పటికీ అరవకుండా ఉంటుంది. అలాగే మీరు బయటకు వెళ్తున్నప్పుడు బయట కుక్కని మీకు నీటితో తడిచి ఎదురు వచ్చినట్లయితే దానిని దాటుకొని వెళ్ళవద్దు. కాసేపు ఆగిన తర్వాత వెళ్ళండి, ఎందుకంటే చోర భయం ఉంటుంది కాబట్టి. ఈ విధంగా అనేక రకాలుగా కుక్కలు మనకు సంకేతాలు ఇస్తూ ఉంటాయి. ఆ సంకేతాలను మనం ఎప్పుడైతే గ్రహించి దానికి తగినట్టుగా మన జీవన విధానంలో మార్పులు తెచ్చుకుంటామో అప్పుడు సుఖ సంతోషాలతో కూడిన జీవితాన్ని గడపగలుగుతాము. అలాగే కుక్క కాలభైరవునికి మరియు శనిదేవునికి చాలా ప్రీతిపాత్రమైన జంతువు. కాబట్టి మీకు వీలైతే కుక్కలకు శనిదేవునికి ఇష్టమైన ఆహారాన్ని ఇస్తూ ఉండండి. వీలైతే చపాతీలను పెట్టండి, లేదంటే కొంచెం అన్నాన్ని అయినా సరే మీ ఇంటి దగ్గర ఉండే కుక్కలకు పెడుతూ ఉండండి. పుణ్యంతో పాటు శనిదేవుని యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. మన జీవితంలో జరిగే కొన్ని శకునాలు మన భవిష్యత్తులో జరిగే వాటికి సంకేతాలు ఇస్తాయి. ఒక్కొక్కసారి మన ఇంటి ముందుకు గాని మన ఇంట్లోకి కానీ కొన్ని పక్షులు రావడం, కొన్ని జంతువులు రావడం మనం తరచూ చూస్తుంటాము. అయితే వీటి వల్ల మన జీవితంలో మంచి జరుగుతుందా లేదా చెడు జరుగుతుందా అనే విషయాన్ని ముందుగానే తెలుసుకోవచ్చు. మరి ఇంట్లోకి లేదా ఇంటి ముందుకు కాకులు, కుక్కలు, ఆవులు, పావురాలు, గబ్బిలాలు, సీతాకోక చిలుకలు, కప్పలు ఇలాంటి జీవులు వస్తే ఏం జరుగుతుంది అనే విషయాన్ని ఈ రోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కొంతమంది ఇళ్ల ముందుకు తరచుగా ఆవు వచ్చి నిలబడుతుంది. అలా ఏ ఇంటి ముందుకు అయితే గోమాత వచ్చి నిలబడుతుందో వాళ్లకు రాబోయే రోజుల్లో అదృష్టం కలిసి వస్తుందని వేద పండితులు చెబుతున్నారు. ఎందుకంటే ఆవులో సకల దేవతలు ఉంటారని పురాణాలు చెబుతున్నాయి. ఆవు ఒక్కో భాగంలో ఒక్కో దేవతకు నివాసం ఉంటుంది. కాబట్టి మీ ఇంటి ముందు ఆవు వస్తే సకల దేవతలు మీ ఇంటి ముందుకు వచ్చి నిల్చున్నట్లే. కాబట్టి మీ ఇంటి ముందుకు గోవు వచ్చి నిలబడితే వెంటనే ఆ గోవుకు ఏదో ఒక ఆహారం పెట్టండి. ఒకవేళ మీ ఇంట్లో అకస్మాత్తుగా నల్ల చీమలు రావడం ప్రారంభమైతే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుందని, ఎక్కువగా డబ్బులు లభించడానికి సంకేతం. కాబట్టి మీ ఇంట్లో నల్ల చీమలు కనిపిస్తే వాటికి పంచదారను వేస్తే చాలా మంచిది. కానీ వాస్తు శాస్త్రం ప్రకారం ఎర్ర రంగు చీమలు ఇంట్లో ఉంటే దురదృష్టంగా భావిస్తారు. నలుపు రంగు చీమలు మాత్రమే మీ ఇంటికి అదృష్టాన్ని తెస్తాయి. ఏదైనా పక్షి వచ్చి మీ ఇంటి దగ్గర గూడు కట్టుకుంటే అది చాలా శుభ సూచకంగా పరిగణించబడుతుంది. పక్షి గూడు కట్టిన ఇంట్లో విపరీతమైన ధన ప్రవాహం ఉంటుంది. పక్షుల గూడు మీ ఇంటి దగ్గర ఉంటే మీకున్న దురదృష్టం కూడా అదృష్టంగా మారుతుందట. గబ్బిలాలు ఇంట్లోకి వస్తే మాత్రం అది చెడు సంకేతం అని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. కాబట్టి గబ్బిలాలు ఇంట్లోకి రాకుండా జాగ్రత్త పడాలి. ఒకవేళ పొరపాటున మీ ఇంట్లోకి గబ్బిలాలు వస్తే ఎట్టి పరిస్థితుల్లో వాటిని చంపకూడదు, బయటకు తరిమివేయాలి. ఒకవేళ మీ ఇంట్లోకి గబ్బిలం వస్తే మీ ఇల్లంతా పసుపు నీళ్లు చల్లి ఇంటి మొత్తాన్ని శుద్ధి చేసుకోవాలి. ఇలా చేస్తే గబ్బిలం రాక వల్ల వచ్చే దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక చాలా మంది ఇళ్లలోకి పావురాలు కూడా వస్తుంటాయి. ఎలా తరచూ మీ ఇంటి ముందుకు పావురాలు వస్తే అది లక్ష్మీదేవి రాకకు సంకేతమని పండితులు చెబుతున్నారు. ఎందుకంటే పావురాలను లక్ష్మీదేవి భక్తురాలుగా భావిస్తారు. కాబట్టి మీ ఇంటి ముందుకు పావురాలు వస్తే వాటికి ఆహారాన్ని వెయ్యండి. ఇలా వేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం మీ ఇంటిపై ఉంటుంది. అలాగే ఇంట్లో ఉన్న వారికి అనారోగ్య సమస్యలు తగ్గుతాయి. మీ జాతకంలో ఉన్న గురు బుధ గ్రహాలు బలపడి మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. మీ ఇంటి దగ్గరకు పిచ్చుకలు వచ్చి గూడు కట్టుకుంటే మీ ఇంటికి రెట్టింపు సంపద వస్తుందని అర్థం. ఇంట్లోకి పిచ్చుకలు వస్తే మాత్రం అది లక్ష్మీదేవి రాకకు సంకేతం. మీరు ఆర్థిక పరమైనటువంటి సమస్యల నుండి ఉపశమనం పొందుతారు. ఇంటి దగ్గరికి వచ్చిన పక్షులకు బియ్యం గింజలు వేస్తే మాత్రం ఎంతో పుణ్యం వస్తుందని జ్యోతిష్య పండితులు అంటున్నారు. మీకు ఇంటి దగ్గర ఎక్కడైనా సరే గుడ్లగూప కనిపిస్తే త్వరలోనే మీరు ధనవంతులు కాబోతున్నారు అని సంకేతం. గుడ్లగూప కనిపిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశించబోతుందని అనడానికి ఒక శుభ సంకేతం. ఒకవేళ ప్రతిరోజు మీ ఇంటి ముందు కాకి అరిస్తే మీ ఇంటికి బంధువులు వస్తారని అర్థం. అయితే ఒక కాకి అరిస్తే ఏం పర్వాలేదు, కానీ ఎక్కువ కాకులు మీ ఇంటి ముందుకు వచ్చి ఒకేసారి అరిస్తే మాత్రం అది అశుభమని పండితులు చెబుతున్నారు. మనం బయటకు వెళ్తున్నప్పుడు మీ కుడివైపు నుండి కాకి వెళితే మీరు వెళ్లే పనిలో ఖచ్చితంగా విజయం సాధిస్తారని అర్థం. చనిపోయిన మన పూర్వీకులు కాకి రూపంలో తిరుగుతారని నమ్ముతుంటారు. మనం బయటకు వెళ్ళేటప్పుడు కాకి వచ్చి అరిస్తే మీరు చేపట్టబోయే పనులు విజయవంతంగా పూర్తవుతాయని సంకేతం. తెల్లవారుజామున సూర్యోదయ సమయంలో మీ ఇంటి దగ్గరకు కాకి వచ్చి అరిస్తే మీ ఇంట్లో దేవతలు తిరుగుతున్నారని సంకేతం. కాకి కనుక మీ తలపై వాలితే మీకు ఏదో చెడు జరుగుతుందని సంకేతం. కాబట్టి కాకి తల మీద వాలిన వెంటనే తలస్నానం చేసి మీకు ఏమీ రాకూడదని మీ ఇష్ట దైవాన్ని ప్రార్థించాలి. విష్ణు పురాణం ప్రకారం కాకిని పూర్వీకులుగా భావిస్తారు. కాబట్టి మీ ఇంటి ముందుకు వచ్చిన కాకులకు రోజు ఆహారం పెడితే మీ జాతకంలో ఏమైనా దోషాలు ఉంటే అవి తొలగిపోతాయి. ఆడవాళ్లకు ఎడమ కన్ను అదిరితే అది చాలా అదృష్టంగా భావించాలి. అదే కుడి కన్ను అదిరితే మాత్రం మీకు దురదృష్టం పట్టబోతుందని అర్థం. అదే మగవారికి అయితే కుడి కన్ను అదిరితే అదృష్టం వరిస్తుంది. అదే ఎడమ కన్ను అదిరితే దురదృష్టం అని చెప్పవచ్చు. ఆడవారికి కుడి కన్ను వదిలిన వెంటనే ఏదైనా బంగారం తీసుకుని ఆ బంగారాన్ని అదిరిన చోట అద్దుకోవాలి. ఆ తర్వాత కొంచెం చక్కెర తినాలి. ఇలా చేస్తే మీకు రాబోయే ఆపద ఏదైనా సరే అది తప్పిపోతుంది. అలాగే ఇంట్లో పూజ చేసేటప్పుడు కొబ్బరికాయలో పువ్వు వస్తే అదే అదృష్టానికి సంకేతంగా భావించాలి. ఒకవేళ కొబ్బరికాయ కుళ్ళిపోతే అపశకునంగా భావిస్తారు. అలాంటప్పుడు కుళ్ళిపోయిన కొబ్బరికాయను తీసేసి మరొక కొబ్బరికాయను కొడితే ఏ దోషం ఉండదు. మీరు తక్కువ సమయంలో ధనవంతులు కావాలంటే ఉదయాన్నే నిద్రలేవగానే ముందుగా మీ అరచేతులను చూసుకొని దేవునికి నమస్కారం చేయండి. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి ప్రసన్నమవుతుంది. బల్లి మీద పడితే మనం అశుభంగా భావిస్తాము. అయితే బల్లి వల్ల శుభ సూచకాలు కూడా ఉన్నాయి. మీ కుడి చేతి పైన బల్లి పడితే మీరు త్వరలో ధనవంతులు కాబోతున్నారని అర్థం. మీ ఇంట్లో ఎక్కువగా బల్లి కనబడుతున్నట్లయితే మీ ఇంటికి లక్ష్మీదేవి కటాక్షం ఉంటుందని సంకేతం. మీ ఇంట్లో ఉన్న తులసి మొక్క ఎండిపోతూ ఉంటే మీ జీవితంలో ఏదో చెడు జరుగుతుందని సంకేతం.
ఇంట్లోకి ఒక సీతాకోక చిలుకలు రావడం చాలా అరుదు. ఒకవేళ మీ ఇంట్లోకి సీతాకోక చిలుకలు వస్తే మీ ఇంటికి మంచి జరుగుతుందని అర్థం. ఒక సీతాకోక చిలుక ఇంట్లోకి వస్తే వాటి రంగులలాగే మన జీవితం కూడా రంగులమయం అవుతుందని చాలా మంది నమ్ముతుంటారు. కప్పలను చూస్తే భయంతో చిరాకు పడతారు. అయితే కప్పలను శుభానికి ప్రత్యేకంగా చెబుతున్నారు. కొన్ని దేశాల్లో కప్పలను సంపదకు చిహ్నంగా భావిస్తారు. కనుక ఇంట్లోకి కప్ప వస్తే మీ ఇంటికి అదృష్టం పట్టబోతుందని అర్థం. పూర్వకాలంలో కొన్ని కీటకాలు అనేవి మన ఇంట్లోకి ప్రవేశించినప్పుడు మనకు కొన్ని సంకేతాలను ఇచ్చినట్లు అని మన పెద్దలు చెప్తుండేవారు. వాటి గురించి మనకి పూర్తిగా తెలియకపోయినా కొన్నిసార్లు నిజమేనా అని అనుమానం కలుగుతూ ఉంటుంది. ఎలాంటి కీటకాలు మన ఇంట్లోకి వస్తే ఎలాంటి సంకేతాలు కలుగుతాయో, ఈ కీటకాలు ఇంట్లోకి రాకూడదు, రావడం వలన ఏమి జరుగుతుంది అనే విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. తరచుగా మన ఇంట్లోకి అనుకోకుండా చాలా కీటకాలు అనేవి వస్తుంటాయి. వాటిల్లో చీమలు కావచ్చు, బొద్దింకలు లేదా చిన్న చిన్న పురుగులు అనేవి వస్తూ ఉంటాయి. అలా వచ్చినప్పుడు మనం వాటిని బయటకు పంపించే ప్రయత్నాలను చేస్తుంటాము. మరి అలా మన ఇంట్లో కనబడే కీటకాలు కొన్ని మంచి చేస్తే కొన్ని కీటకాలు చెడు చేస్తుంటాయి. మరి ఎటువంటి కీటకాలు మీ ఇంట్లోకి రావడం వలన మీకు శుభం కలుగుతుందో, ఎటువంటి కీటకాలు మీ ఇంట్లోకి రావడం వలన చెడు జరుగుతుందో అని అనుమానం ప్రతి ఒక్కరికి కూడా వస్తూ ఉంటుంది. రోజు మనం చూసే కీటకాలు అనుకోకుండా ఇంట్లోకి వస్తుంటాయి. ఇలా అనుకోకుండా వచ్చే కీటకాలకు కొన్ని సంకేతాలు అనేవి ఉండడం వలన మనకు భయం వేస్తుంటుంది. ఏది ఇంట్లోకి వస్తే ఏమి జరుగుతుందో అనే భయం ప్రతి ఒక్కరిలోనూ ఉంటుంది. కాబట్టి ఎలాంటి కీటకాలు ఇంట్లోకి వస్తే మంచి జరుగుతుంది, ఎలాంటి కీటకాలు ఇంట్లోకి రాకపోతే మంచి జరుగుతుంది, లేదా కీటకాలు ఇంట్లోకి వస్తే మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా అనే విషయాన్ని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇంటిని మనం ఎంత శుభ్రంగా ఉంచుకున్నప్పటికీ చీమలు రావడం, సాలీలు రావడం వంటివి మనకి జరుగుతూనే ఉంటాయి. కొన్నిసార్లు తేనెటీగలు, కొన్నిసార్లు పక్షులు, కాకులు, ఇలా ఎన్నో రకాల కీటకాలు, పక్షులు ఇంటిలోనికి వస్తుంటాయి. ఇలా రావటం వలన మంచి జరుగుతుందని పండితులు చెబుతున్నారు. మరి ఏ కీటకాలు ఇంట్లోకి రావడం వలన ఎలాంటి ఫలితాలు కలుగుతాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. చాలా మంది ఇళ్లలో బొద్దింకలనేవి ఎక్కువగా కనిపిస్తుంటాయి. ఇలా ఇంట్లో బొద్దింకలు తిరగడం వలన లక్ష్మీ అనుగ్రహం మీకు కలగదని పెద్దలు అంటున్నారు. చాలా మంది వంటగదిలో బొద్దింకలు ఎక్కువగా ఉంటాయి. అవి మీరు తినే ఆహార పదార్థాలపై ఇలా తిరగడం వలన మీకు అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి.
బొద్దింకలు మీ ఇంట్లోకి రాకుండా ఉండాలంటే మీరు వంటగదిని ఎప్పుడూ శుభ్రంగా ఉంచాలి. అలాగే కాళ్ళ జర్రి కొన్నిసార్లు ఇంట్లోకి కాళ్ళ జర్రి వస్తుంటాయి. అలా ఇంట్లో కాళ్ళ జర్రి కనిపిస్తే మీ ఇంట్లో మంగళకరమైన శుభకార్యం జరుగుతుందని అర్థం. పూర్వం రామచిలుక అనేది ఎక్కువగా ఇళ్ల మధ్యలోనే ఉంటూ ఉండేది. కాబట్టి నేటి కాలంలో రామచిలుకలను చూడాలంటే జూకి వెళ్ళవలసిన పరిస్థితులు ఏర్పడ్డాయి. రామచిలుకలు అనుకోకుండా ఇంట్లోకి వచ్చినట్లయితే శుభానికి సంకేతానికి చెప్పుకోవచ్చు. అంటే రామచిలుకలు మీ ఇంట్లోకి వచ్చాయి అంటే అది శుభ సూచకమని పెద్దలు చెబుతున్నారు. కారణం ఏమిటంటే రామచిలుకలకు కుబేరునికి సంబంధం ఉంది. అంతేకాకుండా రామచిలుక మన్మధుని వాహనం అని పెద్దలు పండితులు కూడా చెబుతున్నారు. అయితే శుభానికి ప్రతీక. జ్యోతిష శాస్త్రం ప్రకారం బుధ గ్రహంతో ఈ చిలుకకు సంబంధం ఉంటుంది. బుధ గ్రహం శుభానికి చిహ్నం. చిలుక అనుకోకుండా ఇంట్లోకి వస్తే ఆ ఇంట్లో సంపద, వ్యాపార లాభం కలుగుతుంది. మీరు ఎవరికైనా సరే అప్పు ఇచ్చి అలా అప్పుగా ఇచ్చిన డబ్బులు తిరిగి రాకుండా ఉన్నట్లయితే రామచిలుకలు మీ ఇంట్లోకి వస్తే చాలు, మీకు రావాల్సిన డబ్బు తిరిగి మీ చేతికి వస్తుంది. అంతేకాకుండా మీకు అవసరానికి ధనం మీ చేతిలో ఎప్పుడూ కూడా ఉంటుంది. ఇంట్లో పాము వస్తే చాలు మనం చాలా భయపడుతుంటాము. దాన్ని చంపడం లేదా బయటకు ఎలా అయినా సరే పంపించాలి అనే ప్రయత్నాలు చేస్తుంటాము. అయితే రెండు తలల పాము మీ ఇంట్లోకి వస్తే శుభంగా భావించాలి. రెండు తలల పామును లక్ష్మీదేవి యొక్క చిహ్నంగా చెప్తుంటారు. కానీ ఇలాంటి పాము బయట కనిపించదు. పూర్వకాలంలో ఇలాంటి పాము ఇంట్లోకి వస్తే వెంటనే దానికి పాలు పోసి పూజలు చేసేవారు. అంతటి శుభాన్ని ఈ రెండు తలల పాము కలుగజేస్తుంది. అలాగే కప్పను చూస్తే చాలా మంది కప్పను చూసినా భయపడడం, చిరాకు పడడం వంటివి చేస్తుంటారు. చాలా ప్రాంతాలలో కప్పలను శుభానికి ప్రతీకగా చెప్తుంటారు. కప్ప ఇంట్లోకి రావడం వలన మీకు సంపదలు పెరుగుతాయి. సంపదతో పాటు మీ ఇంట్లో ఉన్న కష్టాలు తొలగిపోతాయి. ఆనందం కూడా కలుగుతుంది. మామూలు పాము ఇంట్లోకి వస్తే మనము జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే పాము ఇంట్లోకి వస్తే ఆ ఇంట్లో గొడవలు, ఇబ్బందులు అనేవి జరుగుతుంటాయి. ఎందుకంటే ఆ ఇంట్లో గొడవలు బాగా జరుగుతాయి అని పండితులు చెబుతున్నారు. అనేక సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండటం వలన మీకు శుభ ఫలితాలు కలుగుతాయి. చాలా మంది ఇంట్లో చెద పురుగులు అనేవి ఎక్కువగా ఉంటాయి. అంటే ఇంట్లో చెద పురుగులు ఉంటే చెద పెరిగిపోతూ ఉంటుంది కదా. పట్టిందంటే చాలు ఆ చెద పట్టిన ప్రాంతమంతా కూడా పూర్తిగా నాశనం చేసే వరకు ఆ చెద అనేది పోదు. అలాగే ఇల్లంతా కూడా చెద పురుగు పాకేస్తుంటుంది. మీ ఇంట్లోకి చెద పురుగు వచ్చినట్లయితే ఆ ఇంట్లో ఐశ్వర్య హాని కలుగుతుందని అర్థం. అంటే మీ రాబడి తగ్గిపోయి మీకు ధన సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి చెద రాకముందే మీరు జాగ్రత్త పడండి. చెద పురుగులు రాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. లేకపోతే మీ ధనం ఖర్చవడం జరుగుతూ ఉంటుంది. పెట్టిన పెట్టుబడి మొత్తం కూడా పోయి ధన నష్టం కలుగుతుంది. చెద పురుగు రావడం వలన ఆర్థిక పరిస్థితి అంతా కూడా మారిపోతుంది.
కాబట్టి చెదను ఇంట్లోకి చేరనివ్వకుండా జాగ్రత్తలు తీసుకోవడం వలన మీరు మంచి ఫలితాలను పొందుతుంటారు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ గా వస్తాయి. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్ లో శ్రీ మాత్రే నమః అనే చిన్న కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.